మోసీ భాయ్ వెనక తీసుకో.
సింగిరెడ్డి జగన్, సింగిరెడ్డి జగన్, సింగిరెడ్డి ఉపేందర్ రెడ్డి,
మోసీకి వెనక తీసుకో.
సింగిరెడ్డి ఉపేందర్ రెడ్డి,
జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
సింగిరెడ్డి గంగారెడ్డి, సింగిరెడ్డి గంగారెడ్డి, గడ్డం స్వామిరెడ్డి, గడ్డం రామిరెడ్డి, తుర్మ మల్లేష్, బైరి బైరి నాగరాజ్, బాల దివాకర్.
జై telangana.
జై telangana. నాగరన్న నాయకత్వం, విజయన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana.
జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, విద్యాసాగర్ రావు నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై telangana.
కోరుట్ల మండలం నాగులపేట గ్రామం నుంచి చాలా మంది యువకులు, రైతులు, ముఖ్యంగా ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి రైతులు పడుతున్న కష్టాలు చూసి ఇది ఏ ప్రభుత్వం ఏమి చేయలేదు, ఏదో మోసపోయినాం. అప్పుడు పదివేలకు పదిహేను వేలు ఇస్తారన్నారు రైతు బంధు, రుణమాఫీ లక్షకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారన్నాడు. అన్ని నమ్మినాం. ప్రజల మా ఆశాజీవులు ఎవరైనా డబ్బులు వస్తున్నట్టు ఎవరు వద్దన్నారు కనుక నమ్మి మోసపోయినామని చెప్పి చాలా మంది యువకులు ఇవాళ రైతాంగం అంతా కూడా నావలపేట గ్రామం నుంచి తరలి వచ్చి చాలా మంది ఇంకా ఊరంతా కూడా, ఎందుకంటే ఎలక్షన్ కూడా దగ్గరకు వస్తున్నారు కనుక ఇది ఇది చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, మేము కూడా మీతో వస్తామని చెప్పి చాలా మంది ఫోన్ చేస్తున్నారు.
ఇవాళ మా దగ్గర ఉన్న సింగిల్ విండో CHAIRMAN నర్సారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి మాజీ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ వచ్చి కూడా ఇవాళ మా కోఆప్షన్ మెంబర్ కయూం గారు వాళ్ళందరూ కలిసి ఇవాళ పార్టీ చేరినందుకు వాళ్ళకి స్వాగతం పలుకుతున్నా. తప్పక వారందరూ కూడా అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇదే ఆలోచన ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు కనుక మన అదే టీఆర్ఎస్ ప్రభుత్వం, BRS ప్రభుత్వం, కేసీఆర్ నాయకత్వమే మన శ్రీరామ రక్ష అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కేసీఆర్ వస్తేనే వల్ల న్యాయం జరుగుతుంది. రైతాంగానికి ప్రతి కులానికి అన్ని ఇచ్చినాం, యాదవులకు గొర్రెలు ఇచ్చినాము, మత్స్యకారులకు ఏదైతుందో వాళ్ళకి చేపల పిల్లలు వేసినాము. ఎప్పుడు వేసిన నాదులు లేడు, చేపలు లేవు. ఇప్పుడు ఇక్కడ చేపలు దొరకాలంటే కూడా మళ్ళీ ఆంధ్ర నుంచి సప్లై చేసుకున్న చేపల పరిస్థితి ఏర్పడ్డది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, రైతాంగం కానీ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. తప్పక రేపు రాబో కాలంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలందరూ కూడా కేసీఆర్ నాయకత్వంలో telangana ప్రభుత్వం సురక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
జై telangana.